తెలంగాణకు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ విలన్ అని B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R మండిపడ్డారు. దీక్షా దివస సందర్భంగా తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో K.T.Rతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. తెలంగాణ తల్లి ఆచార్య జయశంకర్కు విగ్రహాల వద్ద నివాళులర్పించారు. రామాయణ మహాభారతంలో నాయకుడు, విలన్ ఎవరో అందరికీ తెలుసన్న K.T.R Telangana కథలోనూ హీరో కేసీఆర్తో పాటు విలన్లు, సైంధవులు, మారీచులు ఎందరో ఉన్నారని పేర్కొన్నారు. నాడు ఉద్యమంలో ఎక్కడున్నారో తెలియని మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ కేసీఆర్ ది దొంగ దీక్ష అంటున్నారని విమర్శించారు. తెలంగాణ తల్లిని మళ్లీ పెట్టుకునేలా, తల్లి చేతిలో బతుకమ్మ మళ్లీ తెచ్చుకునేలా ప్రతిన పూడుదామని K.T.R పిలుపునిచ్చారు.
నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది ఉద్యమ ప్రస్థానంలో ఒక ఉజ్వల దృశ్యం. చావు నోట్లో తలబెట్టిన ఒక సాహసి సాహసం. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తేలాలి అని ఒక మహానాయకుడు గర్జించిన రోజు దీక్షా దివస్ సాక్షిగా ఒక ప్రతిజ్ఞ మనందరం చేయాలి. ఇవాళ దీక్షా దివస్ సాక్షిగా కేసీఆర్ పోరాట స్ఫూర్తిగా నేను చెప్తున్నా, తిరిగి అదే జాగల తెలంగాణ తల్లిని పెట్టే బాధ్యత మనందరిది. బరాబర్ పెడతాం. మళ్ళీ తిరిగి ఆ తెలంగాణ తల్లి చేతుల్లో బతుకమ్మ పెట్టే బాధ్యత కూడా మనందరిది. తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం. మళ్ళీ ఈ దీక్షా దివస్ స్ఫూర్తిగా తెలంగాణ సోయిని సానబెట్టుకోవాల్సిన రోజు గుర్తు చేసుకుందాం. దీక్షా దివస్ మన ఆత్మగౌరవాన్ని రగి రగిలించుకోవాల్సిన రోజు, మన అస్తిత్వాన్ని కాపాడాలని కాపాడుకోవాలని ప్రతినబూలాల్సిన రోజు. అరవై ఏండ్ల చరిత్రకు, అరవై ఏండ్ల పోరాటానికి తిరిగి పునరంకితమయ్యే రోజు ఈ దీక్షా దివస్.